I was making money. నా పాకెట్ మనీ నేనే చేసుకునేదాన్ని బీటెక్ నుంచి, ఎంటెక్ నుంచి. మా పేరెంట్స్ ఇచ్చేవాళ్ళు బీటెక్ వరకు. తర్వాత ఆపేశారు సడన్గా, మేము ఇవ్వమని.
హుహుహు.
బీటెక్ అయిపోయాక మీ జాబ్ నువ్వు తెచ్చుకో, మీ ఫ్రెండ్స్ అందరికి జాబ్ వచ్చింది కదా, నీకు మేము ఎందుకు ఇవ్వాలని.
ఆహాహా! ఓహ్!
ఎప్పుడైతే ఆపేశారో అప్పుడు నాకు చాలా చుక్కలు కనిపించేవి. అంటే నాకు ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు అయ్యేది కాదు. బ్యూటీ పార్లర్కి ఒక 3000 అయ్యేది,
<laughs>
బ్యూటీ పార్లర్ 3000 అయ్యేది. మిగతా అంతా మమ్మీ వాళ్ళే ఫుడ్ పెట్టేవాళ్ళు, అన్నీ చూసుకునేవాళ్ళు. సో ప్రాబ్లం ఉండేది కాదు. కానీ నేను ఎప్పుడైతే మోడలింగ్ చేస్తున్నానో ఒక ర్యాంప్ వాక్కి నాకు 5000 రూపీస్ వచ్చేది.
ఆహా!
సో ఫోటోషూట్ కానీ
ఫినాన్షియల్ సపోర్ట్ దొరికింది.
నాకు అనిపించింది, ఓహో నేను ర్యాంప్ వాక్ చేస్తే 5000, 5000 అంటే 5000 అని ఒక ఫీలింగ్.
అవునవును.
అది తక్కువ అంటే ఆ టైంలో మరి ఓకే.
హ్మ్.
సో దాని తర్వాత 8000, దాని తర్వాత 25,000 అలా పెరుగుతూ పోయింది.
ఓహ్!
సో
అంటే అప్పటి నుంచి స్టేజ్ మీదనే కదా పర్ఫార్మెన్స్ చేసేదంటే. మరి ఎందుకు దివికి స్టేజ్ ఫియర్ అంత ఉంటది? వణికిపోతుంటది?
నాకు స్టేజ్ పైన నిజంగా చెప్తున్నా, ఇది ఎంతమందికి ఉంటుందో నాకు తెలియదు, కానీ నా వాళ్ళు అనే వాళ్ళ ముందు వరకు నేను మాట్లాడగలుగుతా.
<laughs>
ఇంకా ఎవరైనా ఉన్నారు, మనల్ని చూస్తారు, అంటే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది కదా, నేను మైక్ పట్టుకొని ఇలాగా నుంచుంటే చాలు స్టేజ్ మీద లోపల ఒక 100 థాట్స్, 100 ఆలోచనలు, అర్జెంటుగా నేను ఇప్పుడు వాష్రూమ్ వెళ్ళాలేమో <laughs> అని ఒక ఫీలింగ్. లేకపోతే I can't imagine నేను ఏం మాట్లాడాలనుకుంటున్నా అది తప్ప అన్నీ మాట్లాడేస్తా.
ఆ! <chuckles>
ఒకటి అనుకొని వెళ్తాను, ఇలా మాట్లాడాలి ఇలా ఉండాలని. నేను అలా అనుకున్నా అందులో అన్ని సగం సగం కట్ చేసి ఇంతే మాట్లాడతా.
హుహు.
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు కూర్చుందామా అని ఉంటుంది నాకు. I can't talk.
oh! So, అందుకోసమే అనుకుంటా కదా! బిగ్ బాస్‌లో వచ్చిన తర్వాత కూడా అంత తొందరగా ఎవ్వరితోని మాట్లాడలేవు.
చాలా నాకు ఫియర్ ఉండింది. అంటే నేను ఏం అంటే బేసిక్లీ నాకు తెలిసి అది ఫియర్ ఆఫ్ మనం ఏమైనా తప్పు మాట్లాడేస్తామేమో, ఎవరినైనా హర్ట్ చేసేస్తానేమో, లేకపోతే నేను ఇప్పుడు మైక్ పట్టుకొని మాట్లాడాలి, ఆడియో ఫంక్షన్లో అందరి గురించి మాట్లాడాలి, నేను ఏదైనా మాట్లాడితే ఎవరైనా హర్ట్ అవుతారు జనరల్గా.
<chuckles>
కొన్ని కొన్నిసార్లు మనకు తెలియదు ఎవరు ఎలాంటివి తీసుకుంటారో, చాలా సెన్సిటివ్ ఉంటారు జనాలు.
అవును.
సో అదే కాదు, ప్లస్ నాకు కూడా కొంచెం ఏదో ఒక తెలియని ఒక భయం.